Hi guys, welcome back to my channel AnandhAradhya vlogs. మేమైతే బాగున్నాం, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఫస్ట్
మన వీడియోనైతే భోగి సంక్రాంతి వరకు అయితే చూసేసారు కదా. ఇంకా కనుమ ముక్కనుమ రోజు ఏం స్పెషల్స్, ఎలా వండుకున్నాం, ఎలా స్పెండ్ చేసాం అనేది కూడా చూసేయండి. అండ్ ఇప్పుడైతే చూస్తున్నారు కదా, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో పొయ్యి మీద అయితే నాన్ వెజ్ కర్రీస్ వండుతున్నామండి. పండగ రోజు అయితే మేము ఇంట్లో నాన్ వెజ్ ఏం కూడా వండుకోలేదు, ఎందుకంటే ఆ రోజు దీపం పెట్టి పెద్దలకు చూపించి దేవుళ్ళకైతే అన్నీ చేస్తాం కనుక ఆ రోజు అయితే నాన్ వెజ్ వండుకోలేదు. అండ్ నెక్స్ట్ డే కనుమ రోజు అయితే చూసారు కదా, చికెన్ మటన్ అన్నీ కూడా ఇంకా పొయ్యి మీద వండేస్తున్నాం అనమాట. మనం ఏం వేసినా వేయకపోయినా కూడా మంచి టేస్ట్గా అయితే రుచికరంగా ఉంటాయి. అండ్ ఎప్పుడు గ్యాస్ మీదే వండుతాం కదా, అప్పుడప్పుడు ఇలా ఫెస్టివల్స్ టైంలో కూడా ఇలా పొయ్యి మీద వండుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అండ్ ఈ ఇయర్ మా తోటికోడలు వాళ్ళు అయితే రాలేదు కనుక పండక్కి ఇంకా మా నలుగురికి అన్నట్టుగా అయితే వండుకుంటున్నాం అనమాట. ఫస్ట్ అయితే మటన్ వండేసానండి. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అదే కడాయిలో అయితే మళ్ళీ చికెన్ కూడా వేసి తాలింపు పెట్టి వండేస్తున్నాను. కర్రీస్ అయితే మంచి టేస్ట్గా వస్తాయి అసలు పొయ్యి మీద వండుకునేది ఆ రుచే వేరనమాట. ఈవినింగ్ టైం అయితే గ్యాస్ మీద అయితే వండుకుంటారండి. విలేజ్లో అయితే అలానే వండుకుంటారు కదా, మన టౌన్ సైడ్ అయితే ఇప్పుడు ఆ కట్టెల పొయ్యిలే కనిపించడం లేదు అసలు. సో మేము వెళ్ళేటప్పుడు ఎప్పుడు మా అత్తయ్య పొయ్యి మీద వండినా కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి కర్రీస్. సో నాకు కూడా అలా తినాలనిపించి ఇంకా మా అత్తయ్య పక్క నుంచి అన్నీ అందిస్తూ ఉంటుంటే నేను అక్కడ తాలింపు పెట్టి వండేసాను అనమాట. ఫస్ట్ అయితే మటన్ అయిపోయింది, ఇంకా చికెన్ కర్రీ కూడా ఫైనలీ అయిపోతుంది అనమాట. ఇంకా ఈ చికెన్ మటన్ మాత్రమే ఇక్కడ వండి ఇంకా స్నానానికి అయితే వేడి నీళ్ళు పెట్టేసుకున్నామండి ఇక్కడ. అండ్ ఇప్పుడైతే గ్యాస్ మీద అయితే బిర్యానీ అలాగే ఫిష్ అండ్ అలాగే గారెలు అయితే అక్కడ చేసేసాను.
ఇంకా అన్ని వంటలు వండేసి లంచ్ కూడా అయ్యేసరికి 2 అయిపోయింది. ఇంకా 2:30 ఆ టైంకి అయితే జంతికలు చేద్దామని చెప్పి అయితే ప్రిపేర్ అయ్యి చేస్తున్నాము. పండగ అంటే పిండి వంటలు చేసుకోవడమే కదా సరదా అంతా. సో అందుకని చెప్పి జంతికలు అయితే చేయించుకుంటున్నాను. మా అత్తయ్య అయితే రైస్ కర్రీస్ వరకు అయితే ఏమైనా చేసేయగలరండి. పిండి వంటలు అనేసరికి బిర్యానీలు అనేవి ఆవిడైతే చేయలేరు. సో మేము ఎప్పుడు వచ్చినా కూడా బిర్యానీ అయినా గారెలు అయినా ఏవైనా నేను వండేస్తానమాట. ఇలాంటి పిండి వంటలు అంటే నాకు కూడా కొంచెం కష్టమే, రావు. సో వేరే పిన్నికైతే పిలిపించి ఇలా చేయించుకున్నామన్నమాట.
ఇంక ఇవి ఈవినింగ్ 2:30 ఆ టైంకి అయితే స్టార్ట్ చేసామండి. కంప్లీట్ అయ్యేసరికి అయితే 4:30 అయిపోయింది అసలు. ఇంకా ఆ పిన్ను ఒక్కదాయే చేసేస్తుంది, అసలు నాకు ట్రై చేసే అవకాశం కూడా ఇవ్వలేదు. ఎందుకమ్మా నేనే చేసేస్తాను అని చెప్పి అన్నీ చేసేసింది ఆవిడేని. అండ్ ఈ పొయ్యి అయితే మా ఫ్రంట్కి పెట్టుకున్నామండి. ఆవిడైతే ఇంట్లోకి రానని చెప్పారు. సో అందుకనే ఫ్రంట్కే ఇసుక వేసి దాని మీద పొయ్యి పెట్టి కట్టెలు అయితే పెట్టి మా అత్తయ్య అలా అరేంజ్ చేశారు. ఇంకా నీడగా కూడా ఉంది, చక్కగా గాలి కూడా లేకుండా పొయ్యి బాగా కాలుతూ ఉంటే జంతికలు అయితే చక్కగా వచ్చేసాయి అనమాట. ప్రాసెస్ అంతా బాగానే ఉంటుంది. అలాగా పిండి ప్రెస్ చేసి వేసేటప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది, ఎందుకంటే ఎక్కువగా వేస్తాం కదా, ఫైనల్ అయ్యేసరికి అయితే ఇంకా చేతులు నొప్పెట్టేస్తాయి అనమాట. సో అందుకనే జంతికలు చేసేటప్పుడు మాత్రం కన్ఫామ్గా ఇద్దరైతే ఉండాలి. ఇంకా అలా ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసాయి కనుక ఇంకా ఉన్నవి నేను కూడా వేసేసి తీస్తున్నాను.
జంతికలన్నీ ఆ పిన్ని చేసిందండి. చాలా బాగా అసలు ఈజీగా చేసేసారనమాట.
చేసిన జంతికలన్నీ ఈ తప్పేళ్ళు అయితే వచ్చాయండి. అది నింపుగా ఇంకా వచ్చాయి. మా అత్తయ్య అయితే ఊర్లో అందరూ ఏం వండుకున్నా కూడా అందరికీ పంచుకుంటారు కదా, సో అలా అని చెప్పి దీని నింపుగా చాలా జంతికలు వచ్చాయి. కొంతమందికి పంచింది, ఇంకా పంచవలసినవి ఉన్నాయి. సో ఇవి అనమాట. ఇంకా ఇవి కాకుండా ఇగో ఇంకో బకెట్ కూడా వచ్చాయి అనమాట. సో ఇదిగోండి ఈ బకెట్కున్న అలాగే ఈ తప్పేలకి రెండు వాటితో అయితే వచ్చాయి అనమాట. దాని మూత దీనికమ్మా, దీనికి పెట్టేసే.
సో మనం మన ఇంట్లో వండుకున్న పిండి వంటలు ఎలా అయితే అందరికీ పంచుతామో అలాగే వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో పండగ టైంలో ఏం వండుకుంటారో అలా అందరికీ పంచి పెడతారనమాట. సో మాకు అలా వచ్చినవే ఈ అరిసెలు పొంగడాలు అనమాట. అండ్ ఫైనలీ జంతికలు అయితే చూడండి మంచి కలర్ఫుల్గా అలాగే స్పైసీగా మంచిగా అయితే వచ్చాయి టేస్ట్గా. మేమైతే ఇది ట్రైన్ జర్నీలో తినడానికి బాగుంటాయి అని చెప్పి చేయించుకున్నాను. సో ఇప్పుడైతే ముక్కనుమ రోజు మేము మా ఊరు పక్కనే ఉండే చెన్నాపురంలో అయితే చాలా పెద్ద యాత్ర అవుతుందన్నమాట. ముక్కనుమ రోజు అక్కడ శివుడికి ఆ రోజు పూజ చేసి యాత్ర అనేది స్టార్ట్ చేస్తారు. సో ఆ రోజు ఈవినింగ్ 2:30 నుంచి అలాగే నైట్ 10 వరకు కూడా అవుతూ ఉంటుంది. మేమైతే ముక్కనుమ రోజు ఇంకా వెళ్ళిపోయే ప్లానింగ్లో అయితే ఉన్నాము. మా వారికి డ్యూటీ కాల్స్ మీద కాల్స్ వస్తున్నాయి కనుక వెళ్ళిపోయే ప్లానింగ్లో ఉన్నాము. ఇంకా కీర్తి పాప అయితే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా, సరదాగా ఉంటుందని వెళ్ళిపోయే ముందు అలాగే వెళ్ళామన్నమాట యాత్రకి. మేము 3కి అలా వెళ్ళాము. అప్పటికే జనం ఇంకా ఎక్కువగా అయితే లేరు, నార్మల్గా ఉన్నారు. సో ఇంకా కీర్తమ్మ అయితే తెలిసిందే కదా, చూసినవన్నీ కొనమంటది అనమాట. తనకి ఏం కావాలో అన్నీ కూడా తీసుకున్నాము. తను చూపించినవన్నీ కూడా కొనిపించేసుకుందనమాట. ఇంకా అలాగే దేవుడి దగ్గరికి కూడా వెళ్ళి దండం పెట్టుకుని ఇంకా అదిగో ముగ్గురం కూడా బొట్లు పెట్టేసుకున్నాము. ఇంకా ఫుల్ కోల్డ్ చేసి ఉంది. ఇంకా ఐస్ క్రీమ్ కూడా కొనమని చాలా అల్లరి పెట్టింది. చూసిన తర్వాత ఇంకా ఆపలేం కదా. సో వాళ్ళ డాడీ అయితే కొనిచ్చారు, కానీ ఆ ఐస్ క్రీమ్ అంతా కూడా పాపం కీర్తి పాపకి మోసం చేసి వాళ్ళ డాడీ తినేశారు. ఇంకా బెలూన్స్ అవన్నీ తీసేసుకుంది కదా, అదైతే బైక్ మీద జాగ్రత్తగా నేనే పట్టుకుని వచ్చాను అనమాట. ఇంకా ఇక్కడైతే చూడండి క్లైమేట్ అయితే చాలా బాగుంది అసలు. ఆ పక్కనే పెద్ద చెరువు అయితే ఉంటుంది. ఆ చెరువుకి ఎదురుగా ఇంక చూసారు కదా క్లైమేట్, సూర్యుడైతే ఇంకా వెళ్ళిపోతున్నాడు అనమాట. చాలా బాగుంది అసలు వ్యూ అయితే. ఇంకా ఫైనలీ అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేసామంట. ఇంటికి వెళ్ళిపోయే ప్లానింగ్లో ఉన్నాం కదా రిటర్న్ అయితే. సో బ్యాగ్ అయితే మా వారు ఇంకా సర్దీసుకొని బైక్ అయితే పెట్టేశారు. ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. మా అత్తయ్య మామయ్య అయితే పాపము మేము వెళ్ళిపోయేటప్పటికి డల్ అయిపోయారు. ఎందుకంటే మేము వెళ్ళిన తర్వాత ఈ 5 డేస్ కూడా వాళ్ళకి ఇల్లంతా అలికిడిగా ఇటు అటు తిరుగుతూ కీర్తి పాపతో సరదాగా ఆడుకుంటూ బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా ఫైనలీ మేముండే సింగపురంలో ఇంటికైతే వచ్చేసామండి. కీర్తి పాప అయితే చూడండి బ్యాగ్ తగిలేసింది, పాపం పడిపోయింది.
భోగి ముందు రోజు అయితే భోగి రోజే అమ్మ జున్ను పాలు పంపించిందండి. సో క్యాంప్ వెళ్ళేటప్పుడు ఇది తీసుకెళ్ళిపోదాం, అక్కడ అత్తం చేసేద్దాం అనుకున్నాను. పట్టుకెళ్దామని చెప్పేసి ఫ్రిడ్జ్లోనే మర్చిపోయాను అనమాట, డీప్ ఫ్రిడ్జ్లో ఉండిపోయేవి. సో ఇప్పుడు క్యాంప్ నుంచి వచ్చాకైతే ఈ పాలని జున్ను చేసేద్దామని అనుకుంటున్నాను. సో జున్ను అయితే చేసేస్తాను ఇప్పుడు. సో ఈ జున్ను పాలకైతే ఇంక మిక్స్డ్ పాలు ఏమీ కలపలేదండి. ఇంకా అలా జున్ను పాల్లోనే బెల్లము, ఏలకులు, అలాగే నల్ల మిరియాలు వేసుకొని పెట్టేశాను అనమాట మూత పెట్టి. ఇంకా మేము క్యాంప్ నుంచి వచ్చేసరికి టైం అయితే 6 అయింది. ఇంకా రాగానే అన్నీ క్లీన్ చేసుకొని వంట స్టార్ట్ చేసి కీర్తి పాపకు తినిపించి మేము తినేసరికి అయితే టైం 9, 9:30 అయిపోయింది. ఇంకా డిన్నర్ చేసేసాం కదా, జున్ను తినే ఇంట్రెస్ట్ కూడా లేదు. సో ఇంకా అలా అయితే వదిలేసాను. కొంతమంది వేడివేడిగా తింటారు, అలాగే కొంచెం చల్లగా అయ్యాక చల్లటిది కూడా తింటారు. సో మీకు ఎలాంటి తినడమో కామెంట్ చేయండి. మేమైతే మరి నైట్ జున్ను చేసాకైతే ఇంకా తినబుద్ధి కాలేదు. సో నైట్ అయితే తినలేదు. ఇంక పొద్దున్నే లేచాక అమ్మ వాళ్ళు అయితే పండగ చెప్పారు కదా, మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే ముక్కనుమ రోజు నైట్కి వచ్చేసాము. ఇంకా ఆ రోజు నైట్ ఇంటికి వచ్చేసి కాసేపు అదే నైట్ అంతా రెస్ట్ తీసుకొని ఇంకా పొద్దున్నే లేచి ఫ్రెష్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరామన్నమాట. నైట్ చేసిన జున్ను అయితే ఉంది కదా, ఇంకా ఎలా వచ్చిందో టేస్ట్ చేద్దామని చెప్పి మా వారు నేనైతే తిన్నాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది అసలు. పీస్ అయితే బాగుంది అండ్ స్వీట్ కూడా సరిపోయింది, మంచి చాలా బాగా వచ్చింది అనమాట. ఇంక ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం పండక్కి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పెద్ద జర్నీ ఏమి ఉండదులేండి, శ్రీకాకుళంకి దగ్గరగానే కదా, 3 కిలోమీటర్స్ ఉంటుంది. హాఫ్ అన్ అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా బైక్ మీద అయితే ముగ్గురం కలిసి వెళ్ళిపోతున్నాము. ఇంకా వెళ్ళాక అన్నయ్య అయితే మూవీకి టికెట్స్ తీశారు కదా, సో అందరం కలిసి అయితే మూవీకి వెళ్తున్నాము, అమ్మ వాళ్ళు మేమందరం కలిసి. యాక్చువల్లీ మేము 9 మెంబర్స్ ఉన్నాము. మాకు ఒక షోకి 6 టికెట్స్, ఇంకో షోకి 3 టికెట్స్ దొరికాయి. సో లేడీస్ అందరము ఒక షోకి అయితే వచ్చేసామన్నమాట 4 ఆ టైంకి. అండ్ 7 o'clock షోకి అయితే అన్నయ్య, బావగారు, మా వారు అయితే వెళ్ళారు. So it's a family movie కదా, సంక్రాంతికి వస్తున్నాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము. కామెడీ అంతా కూడా చాలా బాగుందన్నమాట. ఫ్యామిలీతో చూడాల్సిన మూవీ అని చాలా బాగుంది. సో ఏ ఫెస్టివల్స్ అయినా స్పెషల్ డేస్లో అయితే ఇలా ఫ్యామిలీ అందరం కలిసి ఇలా మూవీకి వెళ్తాము, ఎంజాయ్ చేస్తాము. నార్మల్ టైంలో అయితే అందరం బిజీ కదా, ఒక్కొక్కరు ఒక్కో పనిలో బిజీగా ఉంటారు. సో ఎవరికి అవ్వదు. ఏదైనా స్పెషల్ డేస్లో హాలిడే టైంలో అయితే ఇలా ఫ్యామిలీ అందరం కూడా మూవీకి వెళ్ళడానికి అయితే ఇష్టపడతాము. సో టికెట్స్ అయితే చాలా కష్టం మీదే ఇంకా సెట్ అయ్యాయి అనమాట. ఫెస్టివల్ టైం కదా, టికెట్స్ దొరకడం కొంచెం కష్టమేని. సో ఎలా అలా మా బావగారి వల్ల అయితే టికెట్స్ సెట్ అయ్యాయి. సో అందరం ఇంకా మూవీకి వెళ్ళి వచ్చేసాము. ఇంకా నైట్ అయితే ఇంట్లో అందరం కలిసి డిన్నర్ చేసేసాం అనమాట. ఇంకా డిన్నర్ అయిపోయాక ఖాళీగా ఉన్నాం కదా, ఏం చేద్దామని చెప్పి హౌసీ కూడా సరదాగా ఆడుకున్నాం అనమాట అందరం కలిసి.
ఇంకా మేము ఇంటికి వచ్చామంటే మాకు ఏదో ఒక పెట్టగానే అమ్మ మనసు అయితే ఊరుకోదు కదా. సో ఇంకా బ్యాంగిల్స్ అయితే ఒక 8 జతలు అయితే తీసుకొచ్చింది, సోనీకి, అక్కకి, నాకు అన్నట్టు. సో ముగ్గురికి కూడా ఎవరికి ఏది నచ్చితే అది మా సారీస్కి మ్యాచింగ్ అయ్యేటట్టుగా అయితే తీసుకున్నాం అనమాట. ఏది కొన్నా కూడా ముగ్గురికి ఈక్వల్గానే అమ్మ తెస్తుంది. సో బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ముగ్గురం కూడా తీసుకున్నాము. ఇంకా జనవరి 19th అనగానే మాకు గుర్తుండిపోయే డేట్ అనమాట. అక్క వాళ్ళ బాబు చనిపోయింది. సో తిథి ప్రకారం అయితే ముందే కార్యక్రమం అంతా అయిపోయింది. కానీ ఆ రోజు మాత్రం అలా అన్నయ్య ఫ్రెష్ పూలదండ తెచ్చి వాడికైతే వేశాడనమాట ఫోటోకి.
సో మా ఇంటికి ఇప్పుడు వెళ్ళిపోతున్నాం అనమాట. So please like and subscribe friends. Thank you so much. Bye bye.